AP deputy CM Pawan Kalyan ఈరోజు విజయవాడ కానూరు రోడ్లో ఓ సెలూన్ షాప్ను ఓపెన్ చేశారు.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
తన హెయిర్ స్టైలిష్ రామ్ కొనికి విజయవాడలో కొత్తగా ఏర్పాటు చేసిన సెలూన్ కొనికిని ఓపెన్ చేసేందుకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ రావడంతో కానూరు రోడ్లో సందడి వాతావరణం నెలకొంది. ఓజీ సినిమా షూటింగ్ కోసం ఫిట్నెస్ మీద దృష్టి పెట్టిన పవన్ కళ్యాణ్ జాగింగ్ పూర్తి చేసుకుని స్పోర్ట్స్ డ్రెస్లోనే షాప్ ఓపెనింగ్కి వచ్చారు. టీ షర్ట్, షార్ట్స్తో ఎప్పుడు చూడని గెటప్లో ఉన్న పవన్ ఫోటోలు కాసేపటికే వైరల్ అయ్యాయి. తన సినిమాలకు హెయిర్ స్టైలిష్గా పనిచేసే రామ్ కొనికి చేసిన రిక్వెస్ట్తోనే పవన్ తన వర్కౌట్స్ టైంలోనే ఇటుగా వచ్చి సెలూన్ను ప్రారంభించి బోనీ చేశారు. అయితే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సెలూన్ను ఓపెన్ చేయడంపై వైసీపీ ట్రోలింగ్ చేస్తోంది. గతంలో మంత్రి గుడివాడ అమర్నాథ్ న్యూడిల్స్ బండి ఓపెన్ చేశారంటూ ట్రోల్ చేశారని, ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఉన్న pawan kalyan salon shop open చేసి రాష్ట్రానికి పెద్ద పరిశ్రమనే తెచ్చారంటూ వెటకారం చేస్తున్నారు వైసీపీ అనుచరులు. సాధారణంగా పార్టీలకు, ఫంక్షన్లకు అటెండ్ అవడాన్ని అంతగా ఇష్టపడిన పవన్ కళ్యాణ్ తన దగ్గర పనిచేసే మనిషి కావడంతో వచ్చారని, దాన్ని వైసీపీ ట్రోల్ చేయడంపై జనసేన కూడా గట్టిగానే రియాక్ట్ అవుతోంది.